నమస్తే బ్రదర్.
చెప్పండి ప్రస్తుతం ధర్నా అయితే చేపట్టడం జరిగింది. మరి అంబేద్కర్ మీద ఇటువంటి అమిత్ షా నుంచి కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎందుకు మరి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు? ఎందుకు ఇటువంటి చిన్న చూపు వాళ్ళు?
మొదటగా మనువాద బీజేపీ పార్టీ మాట్లాడిన మాటలు, ఒక కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కొంచెం సిగ్గుమాలిన మాట, సిగ్గుమాలిన చర్య. ఒక మంచి బాధ్యతారహితమైన హోదాలో ఉండి ఒక భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి, దేశ ప్రజలందరూ ఒక ఆరాధ్య దైవముక్తుడు అంబేద్కర్ గురించి, అందరికీ సమానమైన అంబేద్కర్ గురించి అలా మాట్లాడడం అనేది అసలు హేమమైన చర్య కూడా. ఈ మాటను మేము తీవ్రంగా ఖండిస్తూ, మిస్టర్ అమిత్ షా గుర్తుపెట్టుకో, నిన్ను బర్తరఫ్ చేసేదాకా మా పార్టీ నుంచి నిరసనలు కొనసాగిస్తూనే ఉంటాము. మీ రోజులు కూడా దగ్గర పడ్డాయి, కేంద్రంలో మీ పని అయిపోయింది. ఆ పని అయిపోతుందని ముందే గ్రహించి మా రాహుల్ గాంధీ వచ్చే ఎలక్షన్లో ప్రధానమంత్రి అయిపోతాడని మీరు అక్కసుతోని మీ మతి భ్రమించి ఎవరి మీద పడితే వాళ్ళు మీ ఇష్టానుసారంగా మాట్లాడుతారు. ఖబర్దార్ అమిత్ షా అని సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కలుపుకుపోయిన పార్టీ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇమ్మీడియట్లీ అమిత్ షా ఆ మాటలను వెనక్కి తీసుకొని బేషరతుగా క్షమాపణ చెప్పి దేశం ఎక్కడ ఏ రాష్ట్రంలో పర్యటించాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. అమిత్ షా కూడా గుర్తుపెట్టుకో, ఆ మాట వెనక్కి తీసుకోకుండా తెలంగాణ రాత్రి ఏ రోజైతే తెలంగాణకు వస్తావు కదా ఆ రోజు మాత్రం నిన్ను అడ్డుకొని తీరుతాం, నీ వెంటనే పడతాం. బీజేపీ అంటే మీకు తెలియదు ఉంది బ్రదర్, బీజేపీ అంటే ఈ రోజు కాదు, ఆ రోజు నుంచి కూడా ఒక మతానికే తొత్తు, ఒక మతమైన పార్టీ, ఒక మతవాద పార్టీ, ఒక మనవాద పార్టీ. ఇక్కడ అలాంటి ఓన్లీ బీజేపీకి సొంతం అది. ఎందుకంటే మేమేం ఉండాలి, ఇప్పుడు మేము దేవుళ్ళ మొక్కుతాం, మేము గుడిలోకి పోతాం, మా కుటుంబాలు పూజలు చేస్తారు, మా వాళ్ళు అన్ని తెలంగాణ రాష్ట్రంలో కాదు అన్ని దేశాలు అన్ని రాష్ట్రాలు పోతారు. మీకు ఎందుకంత అక్కసు, మీకు ఏమిటికి, మీకు పొగరు? మీరు ఏం చేసినా కూడా మీ పప్పులు ఉడకవు. అసలు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పొందేలని అధికారం రాదు, మీకు దేశంలో కూడా పడిపోయే రోజులు దగ్గర పడే. నెక్స్ట్ సెంట్రల్లో మాత్రం 100% మా ప్రభుత్వం వస్తుంది. మా సెంట్రల్ గవర్నమెంట్ మా ప్రధానమంత్రి మా రాహుల్ గాంధీ అవుతాడు. మొన్న నీ మాటకు అందరూ దేశ ప్రజలు గమనించారు. ప్రతి విలేజ్లో కూడా ఎక్కడ పోయినా కూడా అమిత్ షా గురించి మాట్లాడుకుంటారు. అంబేద్కర్ అంటే ఓన్లీ ఎస్సీలకే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అందరి వాడు కాబట్టి అందరూ కూడా ఆలోచించుకుంటున్నారు. ఇమ్మీడియట్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే అమిత్ షా నోరు అదుపులో పెట్టుకొని సందర్భంగా తెలియజేస్తున్నాను.
Thank you.